ఎందుకు తీసుకున్నావు అంత కష్టపడి?
ఎట్లయినా ఫేస్బుక్ లో మొత్తం పెట్టేసి
నీకు అనేది కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట?
మీరు తీసుకున్నాక.
నేను చూపెడతా, ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
ఈసీఎల్సీ ఆరు, మరి ఈసీఎల్సీ ఆరు.
ఈసీఎల్ కైసా?
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకు ఉంటుంది భయ్?
అరే हमारे को पूरा उल्लू बना रहे रे.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू का बना रहे रे.
నిన్న కూడా హీరో వస్తే నెల అయింది.
हाँ?
ఇప్పుడు దానికి బదలాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, ఈ చెర్లంపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే
ఫామ్లు హయత్ నగర్వి, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి, చూసుకునేది ఈసీఎల్ అంటున్నావు.
చూసినావా, ఆడు ఈసీఎల్ అంటుండు. వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే బేఫికరుండు.
ఎక్కడ ఉంది నువ్వు చెప్పేదానికి సింకు లేదు అది. సరే కూకట్పల్లిని తీసుకున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకున్నా అంటే అది వేరే ఉంటది.
జర బండి నెంబర్
ఇద్దరు ముగ్గురు మాట్లాడండి, ఇద్దరు
మరి ఏంది, ఏం అర్థమైతలే మరి.
ఆ బాబాయ్
ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు అట్లా ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్.
ఎక్కడా
నువ్వు నువ్వు
సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండు ఒక అబ్బాయి.
అట్లానంటే మాకు ఫ్రీ ఉంటది. నయమాలు నయమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం, ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు.
పోతలేదా లేకుంటే?
ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి, మూసాపేట నుండి ఎందుకు వస్తున్నావు అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాకలినా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి.
It's not a game, it's a rich thing.